హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 92. ఇప్పుడు వద్దు అంటే శ్రవంతి ఫీల్ అవుతుంది. జాయిన్ అయ్యేలా చేయాలంటే అమర్ ఏం చేస్తాడు అన్న టెన్షన్. రెండిటి మధ్య ఆలోచనలో పడ్డాడు అజీం. అజీం ఆలోచన అర్థమై ఇలానే నెమ్మదిగా మాట్లాడితే అజీం ఒప్పుకోవడానికి చాలా టైం పడుతుంది అనుకుంది శ్రవంతి. అందుకే రివర్స్ గేర్లో మాట్లాడడం మొదలుపెట్టింది. అర్థమైంది అజీం, బాగా అర్థమైంది. నాకు గతంలో ఏవో సమస్యలు ఉన్నాయి, అందుకే నా గతాన్ని మీరెవరూ గుర్తుకు రాకూడదు అనుకుంటున్నారు. అందుకే నా గతానికి సంబంధించిన ఏ ఒక్క విషయాన్ని నాకు తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు, అంతే కదా? ఖచ్చితంగా ఇప్పుడు నేను కాలేజీలో రీజాయిన్ అయితే నా గతానికి సంబంధించిన ఏదో విషయం నన్ను ఇబ్బంది పెడుతుంది. కాదు కాదు, నా గతానికి సంబంధించిన ఏదో విషయం మీ అందరినీ ఇబ్బంది పెడుతుంది. అందుకే కదా నా గతం నాకు గుర్తుకు రాకూడదు అనుకుంటున్నారు. అందుకే కదా మీరంతా నన్ను నాలుగు గోడల మధ్యలో బందీగా మారుస్తున్నారు, అంతేనా అంటూ లేని కోపం రాని ఏడుపు కలగలిపి మొదలుపెట్టింది శ్రవంతి. అయ్యో శ్రవంతి, అలా అంటావేంటి? అయినా నువ్వు ఇలా ఏడిస్తే నేను తట్టుకోగలనా? ముందు ఏడుపు కళ్ళు తుడుచుకో అని అక్కడే ఉన్న టిష్యూ తీసి శ్రవంతి చేతికిచ్చి సముదాయించడానికి ప్రయత్నించాడు అజీం. నేను ఒక మనిషినే కదా అజీం, నాకు ఒక మనసు ఉంటుంది కదా. అది అర్థం చేసుకోకుండా ఎవరికి వాళ్ళుగా మీ పాటికి మీరు నిర్ణయాలు తీసుకుంటే నేను ఎంతగా మదన పడుతున్నానో, ఎంతగా బాధపడుతున్నానో మీకు ఎలా అర్థమవుతుంది అని ముక్కు తెగ పీల్చుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ బాధగా అడిగింది శ్రవంతి. అది కాదు శ్రవంతి అని తన కుర్చీలో నుండి లేచి పక్కకు వచ్చి శ్రవంతి వెనుకగా నిలబడి ఆమె భుజాలపై చేతులానించి, నీ మంచి గురించే కదా మేము చెప్పేది, నువ్వు కాలేజ్కి వస్తే నాకెందుకు ప్రాబ్లం అవుతుంది అన్నాడు అజీం. అజీం మాటలు ఎప్పట్లానే సెల్ఫిష్గా ఉన్నా ఈసారి తన చేష్టలు కూడా సెల్ఫిష్గానే అనిపించాయి. మాటి మాటికి శ్రవంతిని టచ్ చేయడానికి చూడడం ఆమె అస్సలు తట్టుకోలేకపోతుంది. కానీ చేసేది లేక మౌనంగా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఈసారి మాత్రం అజీం రెండు చేతులను కోపంగా పక్కకు నెట్టి, అర్థమైంది, అక్కడ అమర్ ఉంటాడు, తను శ్రవంతి శ్రవంతి అని నా చుట్టూ తిరుగుతాడు, I love you అని వేధిస్తాడు. ఎక్కడ తన మాటలకు తన ప్రవర్తనకు నేను మిమ్మల్ని విడిచిపెట్టి అతని ప్రేమలో పడిపోతానేమోనని మీకు అపనమ్మకం, అంతే కదా? ఈ అపనమ్మకం ఇప్పుడేనా లేక గతంలో కూడా ఉండేదా? మీరు ఇలా అనుమానపడుతూ ఉంటే నాకు ఏమనిపిస్తుందో తెలుసా అజీం? ఖచ్చితంగా గతంలో నేను ప్రేమించింది మిమ్మల్నా లేక అమర్నా అనే అనుమానం వస్తుంది. ఒకవేళ మిమ్మల్నే అయితే మీరు అమర్ గురించి భయపడవలసిన అవసరం ఏంటి? అమరే కాదు, మరో 100 మంది అబ్బాయిలు వచ్చి నా వెంటపడినా కూడా నా మనసులో ఉన్న వ్యక్తితోనే నేను జీవితాంతం కలిసి ఉంటాను. అది మీకు అర్థం అవ్వడానికి చాలా సమయం పడుతుందిలేండి అని ఆవేశంగా ఐస్ క్రీం పార్లర్ నుండి బయటకు వెళ్ళిపోవడానికని లేచి నిలబడింది శ్రవంతి.
ఇదేంటి శ్రవంతి ఇలా మాట్లాడుతోంది? ఒకవేళ ఇప్పుడు నేను కాదంటే ఖచ్చితంగా అనుమానమే పెరిగి పెద్ద పెనుభూతంగా కూర్చుంటుందేమో. ప్రస్తుతానికి తన కాలేజీలో చేరటం వల్ల నాకు కలిగే నష్టమైతే ఏం లేదు కదా. ఎలాగో గాయత్రి కాలేజ్కి రాదు, స్టూడెంట్గానే తెలుసు కాబట్టి అమర్ మీద శ్రవంతికి ప్రేమ కలగదు. అదే ఇంట్లోనే ఉంటే ఆ భరత్ అనే కొత్త క్యారెక్టర్ శ్రవంతిని తన వైపు తిప్పుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కాబట్టి శ్రవంతిని కాలేజీలో చేరమని చెప్పడమే మంచిదేమో అని అతను ఆలోచిస్తున్నంతలోనే శ్రవంతి ఆల్మోస్ట్ ఎగ్జిట్ గేట్ వైపుకి స్పీడ్గా నడుస్తోంది. వెంటనే వెళ్ళి శ్రవంతికి అడ్డుపడి సముదాయించి లోపలికి తీసుకుని వచ్చాడు అజీం. ఏంటి శ్రవంతి, మరీ ముక్కు మీద కోపమైతే ఎలా చెప్పు? ఇప్పుడేంటి, నువ్వు కాలేజీలో జాయిన్ అవుతావు అంతేనా? నీ ఆరోగ్యం సెట్ అయ్యేంతే వరకు స్ట్రెస్ తీసుకోవడం ఎందుకు అనుకుని వద్దన్నాను. నీకు అంత ఇష్టంగా ఉంటే నాకు కూడా సమస్య లేదు, కాలేజ్లో జాయిన్ అవ్వు. రోజు నేనే దగ్గరుండి నేను తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, సరేనా అంటూ ప్రేమగా బుజ్జగించాడు. యాహూ అని సంతోషంగా ఎగిరిగెంతెయ్యాలి అనిపించింది శ్రవంతికి. కానీ ప్రస్తుతానికి అలకపాన్పుపై ఉన్నామే అనవసరమైన కిచిడి పనులు చేయటం వల్ల మొదటికే మోసం వస్తుందని, వద్దులేండి, మీకు ఇష్టం లేకుండా మనసు చంపుకుని నా సంతోషం గురించి ఏం చేయనవసరం లేదు. అయినా ఆడదన్నాక ఆశలకు కళ్ళెం వేయాలి, ఆనందాలకు రెక్కలు తుంచాలి, తప్పదు కదా అంది. ఇదిగో ఇదే నీతో సమస్య, కాలేజ్కి వద్దు అన్నాను కదా, ఇంకా ఏంటి అలా మాట్లాడతావు అన్నాడు అజీం కాస్త డల్ వాయిస్తో. మీరు ఒప్పుకున్నారు కానీ మీరు ఒప్పుకోవడానికే ఇంతలా బ్రతిమలాడాల్సి వచ్చింది. అంటే ఇక మా అమ్మా నాన్నల గురించి ఆలోచిస్తేనే భయంగా ఉంది, టెన్షన్గా ఉంది. అందుకే ఈ ఆలోచనలన్నీ అనవసరం, వద్దులేండి, వదిలేయండి అజీం. ఇకపై నేను కాలేజీకి వస్తాను అన్న ఆలోచన రానివ్వను. నేనే కాలేజీలోని జాయిన్ అవ్వను, నా బ్రతుకు ఇంతే అనుకుని ఇలానే సరిపెట్టుకుంటాను అని మరొక రెండు కన్నీటి బొట్లను వేస్ట్ అనుకోకుండా బయటకు విడిచిపెట్టేసింది శ్రవంతి. ఓకే, మీ అమ్మా నాన్నలను కూడా ఒప్పించే బాధ్యత నాది, నువ్వైతే ఇలా ఏడవకు, నువ్వేడిస్తే నా మనసు భారం అయిపోతుంది శ్రవంతి, ప్లీజ్ అని శ్రవంతి గడ్డం పట్టుకోబోతున్న అజీం చేతిని తన చేతులతో పట్టుకుని, అయితే నిజంగా ప్రామిస్ చేసి చెప్పండి, మా అమ్మా నాన్నల్ని మీరు ఒప్పిస్తారా అంది శ్రవంతి ఆశగా. శ్రవంతి తన చేయి పట్టుకుంది అనగానే గుండె వేగం 3 రెట్లు పెరిగిపోయింది అజీంకి. వెంటనే నాదస్వరం విన్న నాగుపాములా తలాడిస్తూ, అలాగే నేను మీ అమ్మా నాన్నలు కూడా ఒప్పిస్తాను అనేశాడు అజీం.
అన్నమాట ప్రకారమే అజీం శ్రవంతి అమ్మా నాన్నలను ఒప్పించడానికి నానా తంటాలు పడ్డాడు. ఎలా అయితే ఏం, బెదిరించో భయపెట్టో శ్రవంతి మళ్ళీ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అవ్వటానికి రంగం సిద్ధం చేసేశాడు. మరుసటి రోజు సాయంత్రం శ్రవంతికి ఫోన్ చేసి అదే విషయం చెప్పాడు. రేపు ఉదయం నుండి నువ్వు ఎప్పట్లానే కాలేజీకి వస్తావు శ్రవంతి, సరిగ్గా 8:30కి నేను ఇంటికి వస్తాను, రెడీగా ఉండు అన్న అజీం మాటలు విన్న తరువాత విపరీతమైన జోష్ వచ్చి చేరింది ఆమెలో. ఆనందంతో కేరింతలు కొడుతూ తనలో తానే సాంగ్ హమ్ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తున్న శ్రవంతిని చూస్తూ ఉంటేనే మేఘనకు కొంచెం కూడా అర్థం కాక అయోమయంలో పడ్డట్లుగా అనిపించింది. మ్యాగీ అని మేఘనను చూస్తూనే పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని, I'm so happy today, నీకో విషయం తెలుసా, రేపటి నుండి నేను కాలేజ్కి వస్తున్నాను అంటూ గట్టిగా అరుస్తూ చెప్పింది శ్రవంతి. అంతే, శ్రవంతి మాటలకు ఏమంటున్నావక్క, నిజమా, నువ్వు మళ్ళీ కాలేజీలో జాయిన్ అవుతున్నావా అంది మేఘన. అవును అన్న శ్రవంతి మాటలకు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసింది మేఘన. అర్థమైంది, ఎలా అనే కదా అజీం ఒప్పించాడు. నానా తంటాలు పడి అజీంని ప్రాధేయపడ్డాను మ్యాగీ, తను ఓకే అన్నాడు. అమ్మా నాన్న కూడా ఒప్పించేసుకున్నారు. ఎంత హ్యాపీ న్యూస్ కదా, స్వప్నకు కూడా చెప్పు. వద్దు వద్దు, స్వప్నకు రేపు మార్నింగ్ కాలేజీలో సడన్ సర్ప్రైజ్ ఇస్తాను, ఓకేనా అని హుషారుగా గంతుకుంటూ వెళ్తున్న శ్రవంతిని చూస్తే అసలు శ్రవంతి ఎందుకు అంత సంతోషపడుతోందో కూడా అర్థం కాలేదు మేఘనకు. చచ్చారా భగవంతుడా, అక్క కానీ అజీం సార్ని మిస్ అవ్వకుండా ఉండడానికే కాలేజీకి వస్తాను అంటోందా ఏంటి? అలా అయితే అజీం సార్ నా వైపు కూడా చూడరు అని తల పట్టుకుని కూర్చుంది మేఘన. శ్రవంతి మాత్రం అలా సంతోషంగా తన గదిలోకి వెళ్ళి డోర్ గట్టిగా లాక్ చేసుకుని తన షెల్ఫ్లో సీక్రెట్గా దాచిపెట్టుకున్న అమర్ ఫోటో తీసి ఆ ఫోటో చూస్తూ బెడ్పై బోర్లా పడింది. ఏంటయ్యా అమర్ వర్మ ఆ చిలిపి చూపులు? నీ చూపుల్లోనే ఏదో అయస్కాంత శక్తిని దాచుకుని అందరినీ ఇట్టే అట్రాక్ట్ చేస్తావు కదా, అదే అందుకే ఆ చూపుకే పడిపోనయ్యా బాబు. నీ ప్రేమని వరంగా ఇవ్వమని 1000 దేవుళ్ళకి మొక్కుకున్నా, కానీ నేను వరించే ప్రేమ నా చెంతకు వస్తే పిచ్చిదానిలా దూరం చేసుకుంటూ వచ్చా. ఇకపై ఆ ప్రాబ్లం లేదులే, ఎందుకంటే నువ్వు నా సొంతమయ్యే వరకు నా ప్రేమ నీకు అర్థమయ్యేలా తెలియజేస్తూనే ఉంటాను. అంతేకాదు చిలిపి కన్నయ్య, ఇకపై శ్రవంతి ఆడే చిలిపి ఆటకి నువ్వు ఎలా తికమక పడుతూ తల పీక్కుంటావో చూస్తూ ఉండు. రోజుకు రోజు నిన్ను తిప్పలు పెట్టి 3 చిరువుల నీళ్లు తాగిస్తూనే నా చుట్టూ తుమ్మెదలా తిప్పుకుంటాను. ఎలా అయినా నిన్ను నా వాడిగా చేసుకుంటాను అని ఆ ఫోటోకు గాఢంగా ముద్దు పెట్టుకుంటూ అలానే చాలాసేపటి వరకు చూస్తూ ఉండిపోయింది శ్రవంతి. ఇదండి ఈరోజు ఎపిసోడ్, విన్నారు కదా. ఇకపై శ్రవంతికి అమర్కి మధ్య జరిగే చిలిపి సరదా సన్నివేశాలన్నీ ఎంజాయ్ చేస్తూ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.